నవ్వుతున్నారు పక్క నుంచి. రోసయ్య గారు
ఇప్పుడు ఒకటి పెద్దలు మురళీకృష్ణ గారు, అలాగే శివశంకర్ గారు, చంద్ర సాంబశివరావు గారికి నమస్కారం.
నమస్తే.
TV9 ప్రేక్షకులు కూడా నమస్కారం. ఇప్పుడు ఏదైతే శివశంకర్ గారు చెప్తున్నారో, మీరు చెప్పినట్టుగా పెద్ద మాటలు, సమానత్వం, రాజ్యాంగం ఉల్లంఘన, ఇవన్నీ సమాజంలో అంటే
రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతోంది, అసలు రాష్ట్రంలో పరిపాలన లేదు, రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, మొత్తం వ్యవస్థలన్నీ ఇక్కడ నిర్వీర్యమైపోయాయి. ఇవి వారి మాటలు.
అదే ఇది. సో ఇలాంటి డైలాగ్స్ వచ్చి they are carrying on అనమాట, క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడో అలాంటి డైలాగ్స్ని వీళ్ళు క్యారీ ఆన్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదో రాష్ట్రంలో ఏదో ఒక 100 మందో 200 లేరు, 5 కోట్ల మంది ఉన్నారు. 5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ప్రజలు ఏ విధంగా రోజువారీ వాళ్ళు దైనందిన కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో అందరూ ప్రశాంతంగా జరిగే రాష్ట్రంలో విధ్వంసనో లేకపోతే ఉల్లంఘననో లేకపోతే ఇంకో అంటే ఏంటంటే they want to create a negative mind set. ప్రజలకు ఏదో ఒక నెగిటివ్ మైండ్ సెట్, ఏదో జరిగిపోతుంది అని ఒక గొడవ చేయటంకి చంద్రబాబు నాయుడు ఆద్యుడు. అందుకని గోబెల్స్ ప్రచారానికి నాయకుడు చంద్రబాబు నాయుడు, గోబెల్ నాయకుడు అనేది చంద్రబాబు నాయుడు. సో వీళ్ళు ఏంటంటే అధికారం కోసం ఏదైనా సరే మాట్లాడగలుగుతున్నారు. ఎందుకంటే మనం చూసాం, ఇక 1 year నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే రాజకీయ పార్టీలు మీటింగులు ఏ విధంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు, వాస్తవానికి లేకపోతే జరిగేదానికి ఎక్కడా కూడా సంబంధం లేకుండా విపరీతమైన ధోరణితో ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం, అధికారం కోసం ఏ స్థాయికైనా దిగజారుతాం మేము అనేది వాళ్ళు ప్రూవ్ చేయగలిగారు. అందుకనే సమానత్వం అంటే ఇవాళ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటికి చేరిన దాన్ని సమానత్వం కాదా? ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా ఆంధ్ర రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి విజయవంతమైన సంక్షేమ పథకాన్ని ఏమైనా చేయగలిగారా?
సరే, సంక్షేమం అభివృద్ధి గురించి మాట్లాడితే ఒక సపరేట్ చర్చ రోసయ్య గారు, సంక్షేమం అభివృద్ధి గురించి మాట్లాడితే అదొక సపరేట్ చర్చ.
ఎస్ ఎస్ అంటే సమానత్వం అంటే మురళి గారు నేనేం చెప్తానంటే, మురళి గారు నేను సమానత్వం గురించి మాట్లాడుతున్నా, సమానత్వం గురించి మాట్లాడతాను
కానీ ఈరోజు నడుస్తోంది రాష్ట్రంలో కుల కాదు కాదు ఓకే రోసయ్య గారు కాదంటలేదు మీ మాట. ఓకే చెప్పండి. ఈరోజు శివశంకర్ గారు ఆరోపణల గురించి చెప్తానంటారు, కానీ నేను అడుగుతున్న చర్చ ఈరోజు రాజకీయంగా జరుగుతున్నటువంటి పరిణామాల్లో కులాలకు సంబంధించిన అంశం ఇప్పుడు చాలా కీలకం.
మురళి గారు.
ఇప్పుడు కులాలను అట్రాక్ట్ చేసుకునేటువంటి ప్రోగ్రాం జరుగుతోంది. కులాలకు ప్రతినిధిగా ఉండాలనో లేకపోతే ఈ కులం అంతా మా వెనకాల ర్యాలీ అవుతుంది అనేటువంటి కాన్ఫిడెన్స్తో నడుస్తుంది వ్యవహారం. మీరు బీసీలని కాపుల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తారంటారు, ఎలా సాధ్యం అవుతుంది?
ఎస్ అవును సార్. ఇప్పుడు ఏంటంటే ఏ ఒక్క కులంతో రాజ్యాధికారం సాధించలేదనేది అందరికీ తెలిసిన విషయమే, ఇది ఎవరికి ఒక జగమెరిగిన సత్యం. సో రాజకీయంగా ఎదగాలన్నప్పుడు అన్ని కులాల్ని సమానత్వంగా తీసుకెళ్ళాలి. లేదు ఏ ఒక్క కులంతో మనం రాజ్యాధికారం రాలేము. కానీ ఆ రాజ్యాధికారం పొందిన వాళ్ళు సరైన సమానత్వం లేకపోతే సరైన సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రంలో మిగతా వాళ్ళందరూ అన్ని కులాల్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారా లేదా అనేది చాలా ముఖ్యమైంది. సో అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేశారో గతంలో మనం చూసాం. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఇవాళ అన్ని కులాల్ని సమానత్వంగానే తీసుకువెళ్తా ఉంది. సంక్షేమ పథకాల ద్వారా ఆర్థికంగా అన్ని కులాల్ని పైకి తీసుకొచ్చే ప్రయత్నంలో వాళ్ళ జీవన శైలిలో మార్పు రావడానికి ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉంది.
సార్ మీరేవో చెప్తున్నారు కానీ మీ ప్రత్యర్థి పార్టీలు మాత్రం, రోసయ్య గారు మీరు ఏవో చెప్తున్నారు కానీ మీ ప్రత్యర్థి పార్టీలు మాత్రం చాలా వేగంగా అడుగులు వేస్తున్నాయి.
కానీ ఇలాంటి కార్యక్రమాల్ని ఇవాళ
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కాసేపట్లో కూర్చోబోతున్నారు. ఫస్ట్ లిస్ట్ కూడా దాదాపుగా రెడీ అయిపోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళు చాలా ఫాస్ట్గానే ఉన్నారు. ఇప్పుడు మీరు ఎట్లయితే లిస్టుల మీద లిస్టులు రెడీ చేస్తున్నారో మీ ప్రత్యర్థులు కూడా రెడీ అయిపోతున్నారు ఆల్రెడీ.
ఎస్, ఇది సాధారణం. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా రేపు యుద్ధంలో పోరాటానికి వాళ్ళు ఎవరు ఎత్తులు వాళ్ళు వేస్తూ ఉంటారు, ఎవరు క్యాండిడేట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు, అది సామాన్య విషయం. నేను ఒకటే కోరుతున్నా, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉంది ఏంటంటే ఈ రాష్ట్రంలో అధికారంకి వచ్చినాక ఎవరు ఏం చేశారు, ఈ రాష్ట్ర ప్రజల్ని ఎవరు ఎక్కువ మోసం చేశారు, ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు ఎక్కువ ఆదుకున్నారు, ఇది ప్రజలు గమనించే. ఎందుకంటే లబ్ధిదారులు బాగా గమనిస్తారు, వాళ్ళ చేతిలో ఎవరు బాగా చేయగలిగారు, ఎవరు మంచి పరిపాలన ఇవ్వగలిగారు. దుష్ప్రచారంతో ఆకాశంలో అంటగట్టి మళ్ళీ ప్రజలను మోసం చేసే పరిపాలన చూసాం మనం గతంలో. ఒక పెద్ద అమరావతిలో భ్రమరావతి క్రియేట్ చేసి ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో మనం చూసాం. నేనేమంటానంటే ఇవాళ ఈ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రం పరిముఖ్యంగా ఎవరైతే ఇవాళ ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయో, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి విడిపోయిన తర్వాత ఒక గట్టి పునాది జగన్మోహన్ రెడ్డి గారు వేయగలిగారు అనేది బలంగా నేను చర్చకి సిద్ధంగా ఉన్నా. వాళ్ళు చెప్పగలుగుతారా?
ఓకే
ఇవాళ 2014 నుంచి 2000
ఓకే రోసయ్య గారు, మీ ఆర్గ్యుమెంట్.